హైదరాబాద్ మలక్పేట్ అక్బర్ ప్లాజా వద్ద రహదారిపై నాలా ఉప్పొంగడంతో ట్రాఫిక్ జామ్ అవుతోంది. రహదారిపై మురుగునీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు నాలాకు మరమ్మతులు చేపట్టకపోవడంతో సమస్య జటిలమవుతుందంటూ వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మలక్పేట్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
దినదినాభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ మహానగరాన్ని ట్రాఫిక్ సమస్య ఏళ్లుగా వెంటాడుతూనే ఉంది. చినుకు పడితే చాలు నగరంలో విపరీతమైన ట్రాఫిక్ జామ్ ఏర్పడి వాహనదారులు తీవ్రమైన ఇబ్బందులు పడుతుంటారు. ఈ పరిస్థితుల్లో హైదరాబాద్లోని చాదర్ఘాట్ మలక్పేట్ బ్రిడ్జ్ వద్ద అయితే పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. ఇక్కడ తాజాగా 4 రోజుల క్రితం రోడ్డు మధ్యలో ఉన్నటువంటి నాలా ఉప్పొంగడంతో అయితే ట్రాఫిక్ సమస్య భారీగా పెద్ద ఎత్తున ట్రాఫిక్ సమస్య పెరిగింది. రోడ్డుకు మధ్యలో పోలీసులు ఒక బారికేడ్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి 2-3 నాలాలు ఉప్పొంగుతుండటం అంతే విపరీతంగా మురుగునీరు రహదారిపైకి చేరింది. మనం చూడొచ్చు, ప్రస్తుతం మనం మలక్పేట వద్ద ఇక్కడ ఎక్కడైతే సమస్య ఉందో ఈ సమస్య వద్ద ఉన్నాం. మనం విజువల్స్లో చూడొచ్చు ఎంత మేర ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఎంత మేర వాహనదారులు ఇబ్బందులు పడుతుంది అనేది చూడొచ్చు. మనం విజువల్స్లో ఒక్కసారి చూడొచ్చు. దిల్సుఖ్ నగర్ నుంచి సిటీ లోపలికి వచ్చేందుకు ఇదే ప్రధాన మార్గం అని చెప్పొచ్చు. ఇటు దిల్సుఖ్ నగర్ నుంచి ఇటు కోటి వైపు కావచ్చు, అటు అఫ్జల్గంజ్ వైపు కావచ్చు, మరోవైపు నారాయణగూడ ఇటువైపు వెళ్ళే మార్గం ఒకవైపు అయితే, మరోవైపు ఇటు అఫ్జల్గంజ్ నుంచి కోటి నుంచి కాచిగూడ నుంచి దిల్సుఖ్ నగర్ వైపు, ఇటు సైదాబాద్ వైపు ఫ్లైఓవర్ వైపుకి వచ్చే వాహనాలన్నిటి కూడా ఈ రెండింటికి కూడా ఇది ప్రధాన మార్గం కావడంతో అయితే సాధారణ సమయాల్లోనే ఇక్కడ ట్రాఫిక్ విపరీతంగా ఉంటుంది. చినుకు పడిందంటే చాలు మరీ దారుణంగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇటు కోటి వైపు వెళ్తున్నటువంటి మూసి బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాని అవతల వైపు వరకు కూడా వాహనాలు మెల్లగా కదులుతూ ఉన్నాయి. అక్కడి వరకు కూడా ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి అయితే ఉంది. అదే సాయంత్రం ఉదయం సమయాల్లో అయితే కార్యాలయాలకు తమ తమ విధులకు వెళ్ళే వారు అందరూ ఉంటారు కాబట్టి విపరీతమైన రద్దీ ఉంటుంది. 10 నిమిషాలు పట్టే ప్రయాణానికి కూడా దాదాపు అర్ధ గంట నుంచి గంట వరకు కూడా పడుతుంది అని చెప్పి కూడా వాహనదారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కొంతమంది ఈ నీళ్లలో గుంతల్లోకి దిగబడుతుండడంతో అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ మురుగునీరు మీద పడుతుంది, అలాగే ట్రాఫిక్ జామ్ అవుతుంది. మనం చూడొచ్చు విజువల్స్లో. ప్రస్తుతం వాహనదారులు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు ఏంటి అనేది వారినే అడిగి తెలుసుకుందాం. సార్, ఎలాంటి ఇబ్బంది ఉంది, ఎక్కడ ఎట్లా ఉంది ఇట్లా పరిస్థితి?
మాకు కోటి నుంచి ఇబ్బంది అవుతుంది మస్తు. ట్రాఫిక్ పోయేటప్పుడు కూడా ట్రాఫిక్ ఉండే, ఇప్పుడు వచ్చేటప్పుడు గంట అవుతుంది. కోటికి 10 నిమిషాలు వెయిట్ అయితే గంట అవుతుంది అసలు. మస్తు రోడ్ క్లీన్ చేయాలి, రోడ్ నీట్నెస్ లేదు, ఏం లేదు.
సో పోలీసులు ఎక్కడికక్కడ ట్రాఫిక్ని ముందుకు పంపించే ప్రయత్నం చేస్తున్నారా?
ట్రై చేస్తారు వాళ్ళైతే, వాళ్ళ బెస్ట్ ట్రై చేస్తారు. డ్రైనేజ్ వల్ల మొత్తం క్లీన్ చేయాలి ఫస్ట్, జిహెచ్ఎంసీ నీట్ ఉంచుకోవాలి వాళ్ళు.
పోలీస్ వాళ్ళు అయితే బెస్ట్ ఇస్తున్నారు, వాళ్ళ సర్వీస్ బాగుంది. పోలీస్ అయితే వాళ్ళు ఎక్కడెక్కడ కోటి దగ్గర కూడా ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. బట్ రోడ్స్ అయితే దరిద్రంగా ఉంది, చాలా బాగాలేదు రోడ్.
మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి బండి మీద వెళ్తున్నప్పుడు?
డ్రైవింగ్ చేయలేకపోతున్నాం మెయిన్గా చెప్పాలంటే.
అక్కడ ట్రాఫిక్కి అసలు టెరిఫిక్. అక్కడ సర్కిల్ దగ్గర అయితే అసలు సిగ్నల్ ప్రాపర్ లేదు అక్కడ. కానీ పోలీస్ వాళ్ళ బాధ్యత చేస్తున్నారు. ఊరికెళ్ళే బస్సులు వస్తున్నాయి, అక్కడ ఏం చేయలేని పరిస్థితి పోలీస్ వాళ్ళది కూడా.
చాలా ఇబ్బంది ఉన్నది. ఇది నడవాలంటే కష్టం అయిపోతుంది, బండి తీసుకొని పోవాలంటే నష్టం అయిపోతుంది, యాక్సిడెంట్ అవుతుందని భయం. ప్రతి సంవత్సరం వర్షాలు పడ్డాయంటే ప్రతి సంవత్సరం ఇదే ఉన్నది.
సో ఇది చూస్తున్నాం కదా, వాహనదారులు చెప్తున్న పరిస్థితి అయితే ఇది. అసలు ఇక్కడ స్థానికులు ఉన్నారు, రోజు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది, దీనికి కారణం ఏంటి అనేది వారిని అడిగి తెలుసు.
ఇది డైలీ పొద్దున్న చాలా సర్కస్ అడుగు చూడున్న ఏరియా సార్. మంచిగా చేస్తే వారమైంది, చేస్తే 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 లేరు పని చాలా ప్రాబ్లం అవుతుంది సార్. ఏం మాటలు లేవు చెప్పలేక, చాలా కష్టమవుతుంది అందరికి పోవాలంటే. పొద్దున్న నుంచి సాయంత్రం చాలా కష్టం. బిజినెస్ కూడా మొత్తం లాస్ అయింది సార్ అందరికీ లైన్ మొత్తం.
सुबह से क्या है भाई, सुबह 5 बजे से जो पानी भर गया ना, पूरी ट्रैफिक यहाँ तक ही जाम है खाली। आगे से पूरी ट्रैफिक ओपन है। ये पानी बड़ी मैनॉल ओपन हो गई, वो छोटी मैनॉल, दोनों में से मोरी का पानी। आज जुम्मे का दिन है भाई, पूरे कपड़े वपड़े पहन के रहते, नमाजा नहीं कुछ नहीं। सामने मस्जिद है, कोई मस्जिद को जा नहीं सक रहा इतने गलीज पानी को। और पूरों के कारोबारों पे असर हो रहा भाई। जो गाड़ियाँ जा रहे ना, वो पानी उछल के पूरा दुकानों पे ठहरे वाले कार्य पूरे उनके ग्राहकों पे आ रहा भाई।
మొత్తం మందిరికి పోతాయి సార్, అందరికీ ప్రాబ్లం సార్ కొంచెం సార్.
बहुत प्रॉब्लम हो जा रही देखो। और वो नहीं बोले तो अभी पुलिस वालों की मेहनत है भाई, आ रहे ट्रैफिक को हटा रहे, मगर कारोबार तो नाम को नहीं है।
हमारे सर्कल साहब भी बहुत अच्छा,
आप ना देखो, इधर से पूरी रोड खुली है, यहाँ तक ही पूरी रोड जाम है। और रोड कहाँ तक जाम है मालूम भाई, चादरघाट पार करके देख लो, पूरी रोड जाम है, पूरी बस डिपो से पूरी प्रॉब्लम है, दबा के बोलो ना आप।
చాలా చాలా వెరీ ప్రాబ్లం సార్. స్పెషల్ కాపరేట్ చేయండి సార్.
సో ఇది మొత్తంగా మనం చూస్తున్నట్టయితే ట్రాఫిక్ జామ్ అయ్యి వాహనదారులు ఇబ్బంది పడడంతో పాటు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి స్థానిక దుకాణదారులు, చిరు వ్యాపారులు కూడా వీళ్ళందరికీ కూడా తీవ్రంగా నష్టం జరుగుతున్న పరిస్థితి ఉందని చెప్పి కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. అధికార యంత్రాంగం అంతా దీనిపై దృష్టి సారించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యను త్వరితగతిన పరిష్కరించి వాహనదారులకు, స్థానికులకు ఇబ్బంది లేకుండా చూడాలని ఇక్కడ స్థానికులు, వాహనదారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ నవీన్తో పవన్, ETV news, Hyderabad.